ఒక్కరోజు విరామం తర్వాత పశ్చిమాన పంట పొలాలపై గజరాజుల గుంపు తమ దాడులను కొనసాగిస్తున్నాయి. గురువారం ఒక్కరోజు విరామం ఇచ్చిన గజరాజుల గుంపు తర్వాత శుక్ర, శని రాత్రి వేళల్లో పశ్చిమాన ఉన్న చల్లవారిపల్లి, బోడ్రెడ్డి గారిపల్లి, మతుకువారిపల్లి, వెంకటదాసరిపల్లి గ్రామ పంచాయతీ పరిధుల్లోని పంట పొలాలపై తమ దాడులను కొనసాగించాయి. ఈ పంట పొలాలపై ఏనుగుల దాడుల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. గత 3 రోజులుగా పశ్చిమ అటవీ భాగంలోనే ఉన్న ఏనుగుల గుంపు సాయంత్రం అయితే పాతపాళ్యం అడవి నుండి బయటికి వచ్చి పాతపేట చల్లవారిపల్లి వద్దకు చేరుకుని గీంకారాలు చేస్తూ హల్చల్ చేస్తున్నాయి. చల్లవారిపల్లిలోని ఎస్వి రమణకు చెందిన మామిడి తోటలోని చెట్లను విరుచుకుంటూ మతుకువారిపల్లి సమీపంలోని తోళ్లపెంట చెరువు వద్దకు చేరుకున్నాయి. మతుకువారిపల్లిలోని మునిరాజా, బాల మహేంద్రరెడ్డిలకు చెందిన వరి పంటలను కూడా ధ్వంసం చేశాయి. అలాగే వడ్డిపల్లిలోని ఆంజనేయులకు చెందిన వరి పంటను నాశనం చేసిన ఈ ఏనుగుల గుంపు వరి పంటకు పక్కనే ఉన్న 2 కొబ్బరి చెట్లను కూడా నేల కూల్చాయి. ఇదే గ్రామానికి చెందిన వెంకటేషు, ఎర్రయ్యకు చెందిన వరి పంటను కూడా తొక్కేశాయి. చిట్టారెడ్డిపేటకు చెందిన కరీం మామిడి తోటకు ఏర్పాటు చేసిన 15 రాతి పూసలను కూడా నేల కూల్చాయి. ఈ గజరాజుల గుంపు పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై దాడులకు ఎప్పుడు అడ్డుకట్ట పడుతుందా అని స్థానిక రైతులు ఎదురు చూస్తున్నారు. దీనికి కాలమే సమాధానం చెప్పాలో, లేదంటే అటవీ శాఖ అధికారుల ప్రయత్నంతో అయినా అవి దూర ప్రాంతాలకు తరలి వెళ్తాయో ఆ దేవుడికే ఎరక.